హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాసిని. Welcome to sanathanapooja suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా పప్పాయి చెట్టు కాసిన పప్పాయి పండ్లండి. ఇది సెకండ్ హార్వెస్ట్. ఫస్ట్ హార్వెస్ట్లో ఒకే ఒక పండు కోసామండి, దాన్ని దేవుడి దగ్గర పెట్టేశాము. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. యాక్చువల్గా అయితే మేము ఇన్ని కాయలు పండాయని అసలు అనుకోలేదండి. దీని చుట్టూ క్లాత్ ఒకటి చుట్టేస్తున్నాము. దాంతో అంటే బయట ఉంది కదా, అవుట్ సైడ్ ఎవరన్నా కోసేస్తారని చెప్పి క్లాత్ చుట్టేస్తున్నాము. దాంతో పండ్లు ఎక్కువగా ఉండడం వల్ల ఒకదానికొకటి అట్లా ఒకదానికొకటి టచ్ అవుతూ ఉండడం వల్ల కొన్ని పండ్లు కూడా పాడైనట్లు ఉన్నాయండి. ఇప్పుడు చూపిస్తున్న పండు అయితే పాడవలేదు. ఇంతకుముందు చూపించిన పండు ఉంది కదా, అది కొంచెం పాడైంది, అంటే లైట్గా దెబ్బ తగిలినట్లు అయిపోయిందండి. ఇదైతే అంత బాగుంది పండు. కింద ఒకటి సపరేట్గా పెట్టినాను చూడండి. ఆ సపరేట్గా పెట్టింది కొంచెం లైట్గా పోతున్నట్టు అనిపించిందండి, దాన్ని కూడా తీసేసాము. యాక్చువల్గా అయితే ఇది సరిగా పండలేదు. అక్కడ చిన్న పండు ఉంది కదండి, అది పెద్ద పండుకి దాని పక్కనే ఇంకొక స్టెమ్ లాగా వచ్చి పండిందండి. ఈ పండు అండి. ఈ పండు యాక్చువల్గా ఫస్ట్ చూసినప్పుడు కొంచెం చిన్న డాట్ లాగా ఉండింది, అక్కడ పాడవుతున్నట్లు ఉండింది. నేను ఊరికే దాన్ని టచ్ చేస్తే అదేదో పోయినట్లు అనిపించింది. సరే నెక్స్ట్ డేకి దాన్ని కోసేద్దాము అనుకున్నా. నెక్స్ట్ డేకి అంతా చూడండి ఎంత పెద్దదిగా అయిపోయిందో. యాక్చువల్గా అక్కడ కుళ్ళిపోతూ వస్తూ ఉందండి. ఏమైందో తెలీదు, ఒకదానికి ఒకదానికి టచ్ అయ్యి అలా జరిగిందేమో గాలిపోకుండా అని అనిపించింది. సరే ఆ పార్ట్ వరకు కట్ చేసేస్తే బాగుంటుంది కదా అనుకుని కట్ చేస్తూ ఉన్నాను. కానీ లోపలంతా కూడా చాలా వరకు పాడైపోయిందండి. సగం పండు పాడైపోయింది, మిగిలిన సగమేమో పండలేదు. కట్ చేస్తే లోపల కూడా కొంచెం లైట్గా బూజు పెట్టినట్టుండింది. ఫస్ట్ మొత్తం పడేద్దాం అనుకున్నాను, కానీ రిమైనింగ్ హాఫ్ బాగానే ఉంది. అందుకని హాఫ్ వరకు కట్ చేసి దాని లోపల గింజలన్నీ తీసి సేవ్ చేసి పెట్టుకున్నాను. మిగిలిన హాఫ్ పైన తొక్కు తీసేసామండి. తొక్కు తీసి పెట్టుకుంటే పండుతుంది అని చెప్పారు, అందుకని మిగిలిన హాఫ్ పార్ట్ని తొక్కు తీసి పక్కన పెట్టాను. ఇంకా చూడాలి, మార్నింగ్కి బాగుంటే తినేస్తాము, లేదంటే ఇంకా పడేయాల్సిందేనండి. ఇది ఒకటే బాధ అనిపించింది, ఇంత పెద్ద పండు వేస్ట్ అయిపోయింది అని. ఇది చూడండి, నేను ఇక్కడ ఓపెన్ చేశాను కదా, లోపల కూడా లైట్గా అక్కడక్కడ బూజు ఉందండి. దానిలో గింజలు ఉన్నాయి కదా, అందుకని నేను జాగ్రత్తగా వాటిని ఒక గిన్నెలో తీసి పెట్టాను. పండు మాత్రం తీసేసి బయటపడేసాను, గింజలు మాత్రం ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. బొప్పాయి పండ్లు ఇంతకుముందు అయితే ఎవరు పెద్దగా తినేవాళ్ళు కాదండి. ఎప్పుడైతే షుగర్ పేషెంట్స్కి ఇవి మంచిది అని చెప్పారో అక్కడ నుంచి అందరూ తినడం స్టార్ట్ చేశారు. దాంతో ఫ్రీగా దొరికే బొప్పాయి పళ్ళు కాస్త చాలా కాస్ట్ పెరిగిపోయిందండి. ఒక బొప్పాయి పండు దగ్గర దగ్గర 50 నుంచి 100 రూపాయలు అలా ఉందండి. ఇప్పుడు నేను చూపించే పెద్ద పెద్ద బొప్పాయి పండ్లు అయితే ఈజీగా మనకి 70-80 రూపీస్ పడుతుందండి. అంత రేటు పడినా కానీ అవి అంత స్వీట్గా కూడా ఉండవు. ఏమంటే మందులు వేసి వాటిని మాగిచ్చేస్తూ ఉన్నారు. కానీ మా చెట్టుకు పండిన బొప్పాయి పండు అయితే చాలా స్వీట్గా ఉందండి. మేము మందులేం వేయలేదు కాబట్టి ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా తినొచ్చండి. నిన్న నైట్ ఒక పండు కోసాను. అంటే కొంచెం చిన్నదిగా ఉంది కదా, అది ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి నిన్న నైట్ కోసానండి. అందులో కొంచెం లైట్గా ఒకదానికొకటి తాకుతూ ఉండడం వల్ల కొంచెం దెబ్బ తగిలినట్టుండింది. దీన్ని కోసాను. కోస్తే ఎంత స్వీట్గా ఉందంటే అంత స్వీట్గా ఉందండి. ఫస్ట్ కోసిన పండు ఎంత స్వీట్గా ఉందో పెద్ద పండు ఇది కూడా అంతే స్వీట్గా ఉంది. ఇంకా చెప్పాలంటే దానికంటే స్వీట్గా ఉందని చెప్పారు మా వారు. చూడండి, అంత చిన్న దానిలో కూడా లోపల గింజలు అయితే ఉన్నాయి. ఆ పోయిన పార్ట్ అయితే తీసేసానండి. దానిలో కూడా సగం పండు బాగానే ఉంది. అదే రిమైనింగ్ చూడండి ఎలా ఉందో. ఈ గింజలన్నీ మాత్రం నేను జాగ్రత్తగా ఎత్తి పెట్టుకున్నానండి. బొప్పాయి హెల్త్కి మంచిదని మనందరికీ తెలిసిందేనండి. దీన్ని పెంచుకోవడం కూడా కష్టమేం కాదండి. మనం ఒకసారి మార్కెట్లో నుంచి బొప్పాయి పండు తెచ్చుకున్నాక ఆ గింజలు వేసామంటే మొక్కలు వచ్చేస్తాయండి. వాటిని కొంచెం వాటరింగ్ ఇచ్చుకుంటూ అప్పుడప్పుడు ఎరువు వేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. పెద్దగా దాన్ని పట్టించుకోవాల్సిన పని కూడా ఉండదు, దాని అంతటా అదే వచ్చేస్తుందండి. నాకైతే అన్నీ ఇలా పండించుకోవాలంటే చాలా ఇష్టం అండి. కాకపోతే ప్లేసే లేదు. ఆ ఉండే ప్లేస్లోనే నేను కొన్ని కొన్ని మొక్కలు పెంచుతూ ఉన్నానండి. అంటే డైలీ మనకి కావాల్సిన ఆకుకూరలు అంటే ఇట్లాంటివన్నీ, అంటే పప్పుకి వాటికి ఆకుకూరలు ఇవన్నీ కూడా నేను పెంచుకుంటూ ఉన్నాను. కొన్ని అయితే టమాటా మొక్కలు వేశాను, అవి ఎలా వస్తాయో చూడాలండి. బీరకాయ వేశాను కానీ ఇంకా కాయలు రాలేదండి. ఇది వంకాయ చెట్టు అండి. సీడ్స్ ద్వారా వేసుకున్న వంకాయ చెట్టు. 1 ఇయర్ బ్యాక్ మా మదర్ వంకాయ గింజలు కొన్ని సైడ్లో వేసేసారండి. అవి అసలు సరిగా రాలేదు. చాలా చిన్న చిన్న మొక్కలు చాలా రోజులు అలాగే ఉండిపోయాయండి. నేను తీసి పక్కన నాటిన తర్వాత బాగా వచ్చాయి. ఇది వచ్చి తెల్ల గలిజేరు అంటారండి. తెల్ల గలిజేరు లేదా పునర్నవ అంటాము. మెడిసినల్ ప్లాంట్ అండి ఇది. చాలా మంచిది కిడ్నీ పేషెంట్స్కి. దీంతో కషాయాలు ఇవన్నీ టానిక్స్ కూడా బయట చాలా కాస్ట్లీ అండి, అమ్ముతూ ఉంటారు. మనకి ఇది రోడ్ సైడ్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుంది. పప్పులో వేసుకుందామని దాన్ని పెంచుకుంటూ ఉన్నానండి. ఇవి మల్లె మొక్కలు. ఆల్రెడీ నాకు ఇంట్లో ఉన్నది ఒకటి అంటే రెక్క పువ్వు అండి, పొడవుగా వస్తుంది. ఇంకోటి వచ్చి మొన్న చూపించాను కదా, కొనుక్కున్నాను కదా, అదైతే మరి చిన్న చిన్న పూలు పూస్తూ ఉందండి. ఇది మందారం. లాస్ట్ టైం మీకు ఆల్రెడీ చూపించాను. ఇక్కడ తీసుకున్న ఎర్ర జాజి పూల చెట్టు చనిపోయిందండి. ఎర్ర కాగడాల చెట్టు అసలు ఎందుకు చనిపోయిందో నాకైతే తెలియలేదు, అలాగే ఎండిపోతూ వచ్చిందండి. ఇది వచ్చి మల్లెపువ్వు అండి. మల్లెపువ్వు చెట్టు అంటే ఆల్రెడీ నా దగ్గర ఉన్న చెట్టు అండి. మొగ్గలు అయితే చాలా పొడవు పొడవుగా ఉంటాయి. మనకి అల్లుకునే దానికైతే చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే అన్నిటినీ అంటుదొక్కి వేర్లు వచ్చిన తర్వాత ఇట్లా కుండీల్లో వేసానండి. కుండీల్లో వేసి ప్రూనింగ్ చేస్తూ ఉన్నాను. దాంతో బుష్ లాగా వచ్చిందండి. ఈ వెనకాల ఉండేది వచ్చి ఆ పింక్ కలర్ నూరు వరహాల చెట్టు అండి. అది ఆల్మోస్ట్ చనిపోయిందిలే అనుకున్నాను, కానీ ఇంత బాగా మళ్ళీ మొగ్గలు వస్తాయి అనుకోలేదు. ఇది ఆల్రెడీ మీకు తెలుసు మందారం, పింక్ మందారం ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా. ఇది వచ్చి గన్నేరు చెట్టు అండి, పసుపు గన్నేరు చెట్టు, మునగ చెట్టు.
ఇవి వచ్చి నందివర్ధనం అండి. ఇకపోతే చామంతి మొక్కలండి. చామంతి మొక్కల్ని ఈ సీజన్లో చాలా బాగా కాపాడుకోవాలి మనము, లేదంటే అన్నీ చనిపోతాయండి. ఎక్కువగా నీడలో పెట్టామంటే ఎండాకాలంలో నెక్స్ట్ సీజన్కి పాడవకుండా ఉంటాయి. ఇంకా అక్కడ ఉండేటివంతా పుదీనా, పసుపు, రోజా ఇవన్నీ ఉన్నాయండి. ఇవి ఇంకొక రెండు వంకాయ మొక్కలు చూపించలేదు మీకు. ఒకటి కుండీలో, రెండు కుండీలో వేశాను. ఒకటి వచ్చి కింద నేల మీద వేసానండి. ఇంకొక మొక్క నాకు తెలియకుండా ఎలా పెరిగిందో నేల మీదే ఉంది అది. ఈ కుండీలో వేసింది చిన్న బాటిల్ లాంటి దాంట్లో వేసున్నాను. ఇది ఎల్లో కలర్ రోజ్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు మీకు చూపించాను. ఏదో తెగులు వస్తుంది దానికి, దాన్ని కాస్త చూసుకోవాలి. ఇదేనండి మా లిటిల్ గార్డెన్. దీనికి ఇంకొక సైడు పపాయ చెట్టు ఉంది. దీనికైతే నేను మెష్ ఏం కట్టలేదండి, నెక్స్ట్ కట్టాలనుకుంటున్నాను. ఈ కాకరకాయ చెట్టు అయితే అది అల్లుకుంటూ ఉంది, సరిగ్గా కాయలు కాయట్లేదులే పెరికేద్దాం అనుకున్నానండి. నెక్స్ట్ ఉన్నట్టుండి అది బాగా స్పీడ్గా గ్రోత్ వచ్చింది. వచ్చి అసలు అది ఎప్పుడు పువ్వు పూసిందో ఎప్పుడు కాయ కాసిందో కూడా తెలియలేదండి. మొన్న సడన్గా ఒకరోజు కాయ కనపడిందండి. ఇది జామ చెట్టు. ఈ జామ చెట్టు అయితే సంవత్సరానికి 1-2 కాయలు తప్ప అసలు కాయదండి. నేలలో వేస్తే బాగా కాస్తుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా ఒకే ఒక కాయ ఉందండి. కాయలు అయితే మాత్రము చాలా బాగుంటాయండి, కొబ్బరి ముక్కల్లాగా ఉంటాయి. కానీ ఎక్కువ కాయట్లేదు ఎందుకో.